Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ మండలం అంబార్పేట వైభవంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం. అంబార్పేట గ్రామంలో శ్రీ సత్యమ్మ అమ్మవారి దేవస్థానంలో లక్ష దీపోత్సవ కార్యక్రమం సందర్భంగా అనేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ వేద పండితుల వేద మంత్రాల నడుమ మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా పూజాది కార్యక్రమాన్ని నిర్వహించారు అని ఆలయ కార్యనిర్వహణాధికారి మరియు పాలక మండలి వారు తెలిపారు.
శ్వేతవరాహకల్పే వేస్వంద్రే కలియుగే ప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి ఆదిపరాశక్తి స్వరూపిణి శ్రీ సత్యమ్మ తల్లి దేవాలయ ప్రాంగణే సమస్తోదా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన. అక్షతల పుష్పాలు ఎడమ చేతి అరచేతిలో పెట్టుకొని, అక్షతల పుష్పాలు ఎడమ చేతి అరచేతిలో పెట్టుకొని పైన కుడి చేయి వేసి, ఎడమ చేతిలో అక్షర పుష్పాలు పెట్టుకొని పైన కుడి చేయి వేసి మీ కుడి తొడ మీద పెట్టుకోండి. కుడి తొడ మీద పెట్టుకోండి. సంకల్పం స్వస్తి శ్రీచాంద్ర ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రః మిథునకులగోత్రోద్భవస్య హరి గోపీనాథ్ బాబు నామధేయస్య ధర్మపత్న్యాః పుణ్యనాగకుమారీ నామధేయవతీ యజమానస్య కుమారస్య ప్రియీర్తి నామధేయస్య శ్రీ ప్రహర్షిణి నామధేయవతీ సహ కుటుంబానాం పింజలగోత్రోద్భవస్య వెంకట సాయి మణికంఠ నామధేయస్య సహ కుటుంబానాం వెంకట సాయి తేజ నామధేయస్య సహ కుటుంబానాం పాలేడు గోత్రోద్భవస్య మాధవ నామధేయస్య ధర్మపత్న్యాః వెంకటరమణనామధేయవతి లక్ష్యానామధేయవతి భవిష్యత్ నామధేయస్య సహ కుటుంబానాం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ గ్రామే అంబారూపేత ఐతవరం గ్రామస్థిత సర్వేషాం గోత్రాణాం సర్వేషాం నామధేయానాం తత్తద్ధర్మభక్తి సమేతోహానాం సహ కుటుంబానాం. మీ గోత్రం చెప్పుకోండి.